అన్నా బిట్టు, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం కర్రీ చేయాలి?
మమ్మీ. ఆఫ్టర్నూన్ లంచ్
సొరకాయ కర్రీ చేయనా?
మమ్మీ చేయి, నాకు ఇష్టమైన కర్రీ.
ఏదో ఎట్లా మొన్న ఆ రోజు చేసిన అట్లా అట్లా అన్నయ్య తిన్నాడు కదా బేటా.
అనే పప్పు తింటారులే, ఏం కాదు.
నీకు సొరకాయ కావాలా? ఓకేనన్నా, చేస్తా.
నేను ఎప్పుడు సొరకాయ కర్రీ చేసేదాన్ని కాదు, లేదంటే సాంబార్లో అట్లా వేసుకునేదాన్ని, లేదంటే అప్పాలు అట్లా స్నాక్స్ చేయడానికి వాడేదాన్ని. ఒకసారి మా ఫ్రెండ్ నాకు ఆ కర్రీ కొద్దిగా పెట్టించింది, టేస్ట్ బాగుండే. నేను ట్రై చేద్దామని దానికోసం నేను ముందే ఒకసారి చేశాను, టేస్ట్ బాగుండే. మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నాను. సొరకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి పేస్టు అన్నీ రెడీ చేసి పెట్టుకొని తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, పప్పులు వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసి, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులో సొరకాయ కూడా వేసి సొరకాయ కూడా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని, పచ్చిమిర్చి చేశాను కదా ఆ పచ్చిమిర్చి కూడా వేసి అందులోనే టమాటా కూడా వేసుకొని అది కూడా మంచిగా కలిపేసి, టమాటా కూడా అందులోనే మగ్గిపోతుంది కదా, మగ్గిపోయి అది ఉడికిన సొరకాయ ఉడికింది అన్నప్పుడు పాలు పోసుకుని, కాచి చల్లార్చిన పాలు పోసి అందులో కొంచెం సాల్ట్ వేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దించేయడమే, అంతే. సూపర్ టేస్ట్ ఉంటుంది సొరకాయ.